మేడం గారు చెప్పండి, ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన కేసు రాగానే వెళ్ళాడు, వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ వ్యవహరించిన తీరును మీరు ఎలా చూస్తారు? మీరు కూడా గతంలో మీ మీద కూడా కేసులు పెట్టారు, మీరు కూడా ఇలాగే వెళ్ళారా? టైం ఇచ్చి ఆయన టైం ఇచ్చాడు, కోర్టుకు కూడా టైం ఇచ్చాడు, ఆ టైంలోనే ఉంటా అన్నాడు, దాన్ని ఎలా చూస్తారు ఓవరాల్గా?
ఎలా చూస్తామంటే అండి, ఇది చట్టం ఫెయిల్యూర్ అనాలండి. అదే మేము వెళ్తే ఈ టయానికి మీరు రావాలంటే మేము 10ంటికి నుంచున్నాం. మేము వెళ్ళినప్పుడు లిఫ్ట్లో ఉండాలని లెక్కే వేయలేదండి. పైకి లిఫ్ట్ బిజీగా ఉండి పైకి రావడానికి రష్గా ఉందని కింద నుంచుంటే వాళ్ళు లిఫ్ట్లో ఉండాలి లెక్కలేదు, మా ఎదురుగా ఉండాలే లెక్క అన్నారు ఇక్కడ కోర్టులో జడ్జి గారు. 10 మంది వచ్చామని ఇంకా 10 మంది లిఫ్ట్లో ఉండారు వస్తున్నారండి అంటే లిఫ్ట్లో వాళ్ళు లెక్కలేదయ్యా, నా ఎదురుగా ఉండాలే అన్నారు. అంటే లిఫ్ట్లో వాళ్ళు మేము అట్లా టైము ఇచ్చి పుచ్చుకోవడం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది. మరి దేశంలో అన్ని కేసులు ఉండి మరి దేశంలో ఏకైక వ్యక్తి అవుతాడో ఏమో తెలియదు కానీ అన్ని కేసులు ఉండి కోర్టుకు పోయి నేను ఈ టయానికి కొత్త ఈ టయానికే ఉంటానని చెప్పిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏదైనా ట్రెండ్ సృష్టించాలండి. ట్రెండ్ ఆయన ఏది చేసినా కూడా నా మార్కు ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారి మార్కు ఉండాలనేదే చేస్తున్నాడు. నిన్న కోర్టుకు వస్తే లాయర్ చెబుతారు అపీరియన్స్ కాదండి అటెండెన్స్ అది అని చెబుతాడు. అసలు ఏమనాలి ఆయన్ని? మరి అది అటెండెన్స్ అంటే పాస్పోర్ట్ ఇచ్చారు, దానికి మళ్ళీ నేను వచ్చాను ఆ దేశం నుంచి అని చూపించడానికి వచ్చాడు, అటెండెన్స్ వేయించుకున్నాడండి అని చెబుతున్నాడు. అంటే ఆయన వాయిదా కాదు అది. ఇప్పుడు వాయిదాలు ఆయన శుక్రవారం శుక్రవారం వాయిదాలకు వెళ్ళాలని చెప్పి గతంలో చెబితే నేను ముఖ్యమంత్రిగా ఉండా వెళ్ళలేను, నాకు సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, బోల్డ్ నష్టపోతున్నా ఆంధ్రప్రదేశ్కి, నేను వస్తే 60 కోట్లు అయిద్ది 30 కోట్లు అయిద్ది అని చెప్పుకొచ్చాడు ఒకప్పుడు.
ఆ మాటకు వస్తే మరి ఆయన సెక్యూరిటీ ప్రాబ్లం అన్నాడు, ఇంతమంది మంది మార్బలం వేసుకెళ్ళి మరి రప్ప రప్ప నరుకుతామని చెప్పి అక్కడ మళ్ళీ పక్క రాష్ట్రాల్లో కూడా మరి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆయన వ్యవహార శైలిని ఏమనాలాడ?
పక్క రాష్ట్రాల్లో వెళ్ళిన వాళ్ళందరూ ఆయన ఫ్యాన్స్ ఇక్కడ వాళ్ళేనండి. వాళ్ళంతా మనం చూసాం ఎయిర్పోర్ట్లో చూసిన వాళ్ళందరూ ఆంధ్రా నుంచి ఆయన కన్నా ముందే పోయి ఆడ కూర్చొని ఆయనతో పాటు మేము ఉండామని చూపించడానికి ఆంధ్రా నుంచి పోయిన వాళ్ళే కానీ తెలంగాణలో వాళ్ళు ఎవరు పెద్దగా ఆయన ఏం రాలేదండి. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో గొడవలు అన్నీ ఎవరి కాళ్ళు సర్దుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈయన మన రాష్ట్రం కాదు, ఇక్కడ పార్టీ కూడా ఉందో లేదన్నట్టు ఉందని పట్టించుకోవట్లే. నిన్న వెళ్ళిన ఎయిర్పోర్ట్లో గోల్ చేసిన వాళ్ళు కానీ నిన్న వచ్చిన వాళ్ళు కానీ అంత అవసరమా మీకు? నువ్వు ఒక నిందితుడివి, నువ్వు బెయిల్ మీద తిరుగుతున్నావు, 10 ఏళ్ల పాటు తిరుగుతున్నావు బెయిల్ మీద, ఇన్నేళ్ళు బెయిల్ మీద తిరుగుతా కూడా ఇంకా నీ వెనక మంది మార్బలం అంటే మరి కూడా ఈయన కూడా పోయాడు కదా, నాని గారు కూడా కనపడుతున్నాడు ఆడ. ఇలాంటి వాళ్ళు అందరూ పోయి ఆడ నుంచోటి మీద ఆయన జైలు పోయినా పక్క రాష్ట్రమైనా మీరు పోతారు, మరి జైలుకు కూడా పోండి. ఆయన ఎమ్మడబడి జైల్లో ఉన్నప్పుడు జైలుకు కూడా పోండి, జైల్లో ఉండాల్సి వస్తే ఇట్లాంటివన్నీ ఆయన చేసుకోవటానికైనా ఆయన బలం, ఆయన అహంకారం, నాకు ఇంతమంది ఉండారు, నేను కోర్టుకు వచ్చినా పోతున్నా, నాకు ఇది ఉంది కాబట్టి నేను రాలేను, వర్చువల్గా నేను కోర్టులో మీతో మాట్లాడతానని చూపించటానికి క్రియేట్ చేయటానికే మునుపు అడిగాడు. వాళ్ళు ఒప్పుకోలే, ఏసీబీ కోర్టు వాళ్ళకు వేసారు, ఏసీబీ వాళ్ళు అట్లా వీల్లేదని. కానీ ఇప్పుడు అదంతా చూపించటానికి ఆయన అదంతా
అంటే ఇక్కడ జడ్జీలను కూడా ప్రభావితం చేశాడంటారా ఈ విధంగా?
చేశారు కదా. జడ్జీలు కూడా ఏమంటారు, 6 ఏళ్ల తర్వాత 7 ఏళ్ల తర్వాత వచ్చావు నువ్వు బాగుండవయ్యా అని అడిగినట్టు కూడా సెటైర్లు వేస్తున్నారు. నిజం వస్తుందో మనకి అది చెబుతున్నారు.
సోషల్ మీడియాలో వస్తుంది. మరి అన్నేళ్ల తర్వాత నువ్వు జైలు పోతే ఏమడుగుతారు జడ్జీలు? జడ్జీలు కూడా మరి మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఎంపీగా ఒక ముఖ్యమంత్రి కొడుకుగానే చూస్తున్నారు కానీ నిన్ను నిందితుడిగా వాళ్ళు చూడటల్లా. మరి అన్ని కేసులు ఉండ అదే సామాన్యులు పోతే వాళ్ళని కూర్చొని వాళ్ళ నిర్లక్ష్యం మాటలు ఎవరు వాళ్ళని పట్టించుకోరు కూడా. నిందితుడు ఇన్ని కేసులు ఉన్నాయంటే ఆయన జైల్లో పెట్టండి అంటారు. అట్లాంటిది ఇవాళ ఆయన వస్తే ఆయనకి మరి రెడ్ కార్పెట్ పరిచినట్టే ఉంది ఆయనకు కూడా. నేను ఈ టయానికి ఏమంటే ఈ టయానికి పోతా అంటే ఆ టయాన్ని జడ్జీలు టైం సెట్ చేసుకొని కూర్చోవాలని అర్థం. ఆయన నా కోసం మీరు కూర్చోండి, మీకోసం నేను రాను మీ టైంలో.
అంటే ఇక్కడ డబ్బే ప్రధానమైన అంశంగా నడుస్తుందా, లేకపోతే చట్టంలో ఉన్న లూప్ హోల్స్ బేస్ చేసుకుని ఆయన వ్యవహార శైలి అట్లా నడుస్తుందంటారా?
మరి అంతే కదా, చట్టంలో ఉండే లూప్ హోల్స్ లాయర్లే వచ్చి మీడియాల ముందు చూస్తున్నారు. ఆయన చాలా బాగా వచ్చాడు, పోయాడు, అపీరియన్స్ అది అటెండెన్స్ అపీరియన్స్ కాదు అని వాళ్ళే చూస్తున్నారు. లూప్ హోల్స్ చట్టంలో లూప్ హోల్స్ ఏవి అయితే ఉండయో అవి అడ్డం పెట్టుకొని వాళ్ళు వివేకానంద రెడ్డి గారు హత్య కేసు ఎంత తిప్పుతున్నారో ఒక ఆడపిల్లని అందరం చూస్తున్నాం, వాళ్ళ అమ్మాయి సునీత అని. చట్టంలో ఉండే లూప్ హోల్స్ పెట్టుకొని గాలి జనార్దన్ రెడ్డి గారిని పట్టుకుంటే అసలు ఎంత చేశాడో అంత చేసినా కూడా ఆయన పట్టుకుంటే ఎట్లా బయటకు వచ్చాడో బెయిల్ మీద అందరం శిక్ష వేసి కూడా దాన్ని బెయిల్ రద్దు చేశారు. అందరం చూస్తున్నాం. ఇవాళ చట్టంలో లూప్ హోల్స్ ఏవి అయితే ఉండయో అవన్నీ అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి మరి వీళ్ళంతా చేసిన వాళ్ళంతా కూడా జనానికి కనపడుతుంది, వాళ్ళు చేశారు ఇవన్నీ కాజేశారు ఇట్లా జనానికి తప్పుతున్నా కూడా వాళ్ళు ఆదాయానికి మించి ఆస్తులు ఉండా కూడా తప్పు లేదు వాళ్ళకి, ఏది చేసినా వాళ్ళ తప్పు లేదు అన్నట్టు ఆ లూప్ హోల్స్ పట్టుకొని వాళ్ళు బయట తిరుగుతున్నారు.
అంటే ఇక్కడ చట్టం లూప్ హోల్స్ ఉంటే ఇంకో పక్కన త్వరితగతిన ఎందుకని బెయిల్తో పాటుగా ఏదైతే ట్రయల్స్ ఉన్నాయో ట్రయల్స్ ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు అన్ని కేసులు ఒకే రకంగా చూస్తామని చెప్పిన కోర్టు ఏదైతే వాళ్ళు వేస్తున్న పిటిషన్లు వేస్తున్నారో అవి కూడా అన్ని ఒకేసారి విచారించవచ్చు కదా. ఒకళ్ళు ఒకళ్ళు ఎందుకు విచారిస్తా వస్తున్నారు, ఒకళ్ళు ఏం కానీ ఇంకోటి ఎందుకు తీసుకుంటున్నారు? ఒకేసారి క్లోజ్ చేయొచ్చు కదా అన్నిటిని.
ఎందుకు చేస్తారండి ఒకేసారి క్లోజ్ చేస్తే? జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అయినా అయిన వాళ్ళు చేయటం లేదండి. క్లోజ్ చేయదలుచుకుంటే వాళ్ళు అసలు ఆయన నిజంగా చట్టం దాని పని అది చేసుకుపోద్ది అనే లెక్కలో ఉంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడే పక్క రాష్ట్రం కాబట్టి అవి అసలు క్లోజ్ చేసేవాళ్ళు. మన రాష్ట్రంలో కూడా కదా కేసు, పక్క రాష్ట్రంలో. మీరు అది కూడా ప్రభావితం చేసి అక్కడ జడ్జీలు కూడా ఈయన రాపోతే మళ్ళీ ఈయన చేయకపోతే మళ్ళీ అసలు ట్రయల్స్కి వచ్చామని అడిగిన వాళ్ళు ఉండారండి? ఇంతవరకు అది ట్రయల్స్కి వచ్చిందా? మీరు వచ్చాక 8 మంది జడ్జీలు మారారని చెబుతున్నారు. ఈయన కేసులు వచ్చాక 8 మంది జడ్జీలు మారారు. ఏ జడ్జి వచ్చినా కూడా మళ్ళీ రెడ్డి వచ్చే కథ మొదలు అన్నట్టు ఆ మొదలు పెట్టమంటారు కథ. ఇంకేంది ఆయనకి ట్రయల్స్ మళ్ళీ తీరా అసలు లాస్ట్కి వచ్చిన దాన్నే ఇంకో జడ్జి మారిపోయాడని ఇంకొక ఆయన వస్తే మళ్ళీ మొదలు ఎత్తుతురి. ఇట్లా వీళ్ళు చేస్తున్నారా? మరి ఎక్కడి నుంచి వస్తుంది అది? చట్టం అందరికీ ఒకటో నేను చెప్పటమే కానండి, చట్టం అందరికీ ఒకటి కాదండి. ఎందుకంటే ఈయన బాధితుడిగా ఉన్నప్పుడు కోడికట్టు సీను ఏం చేసాం మనం? ఈయన బాధితుడిగా ఉండి వెళ్ళాడు విజయవాడ కోర్టుకి, ఏనాడని వెళ్ళాడా? నిందితుడిగా ఉండా వెళ్ళాల, ఆయన బాధితుడిగా ఉండా వెళ్ళాల. కోడికత్తి సీన్ని ఎన్నాళ్ళు ఉంచారు? దాన్ని ఏదో లాయర్ పట్టుకొని గవర్నమెంట్ వచ్చాక లాక్కొని పీక్కొని తీసుకొస్తే బయటకు వచ్చాడు ఆ అబ్బాయిని.
ఏంటది చట్టం ఎవరికి చుట్టం అర్థమవుతుంది, అందరికీ క్లియర్ కట్గా అర్థమవుతుంది.
వాళ్ళ కార్యకర్తలు అత్యుత్సాహం రప్ప రప్ప నరుకుతాం అని చెప్పి ఒక మన స్టేట్లో కాకుండా పక్క స్టేట్లో కూడా వెళ్ళి శాంతి భద్రతలు విఘాతం కలిగించే విధంగా ఉండటాన్ని ఎలా చూస్తారు? ఆయన చెప్తాను నాకు ఇబ్బందులు ఉంటాయని, మరి ఇలాంటి చేసే వాళ్ళని ఏం చేయాలంటారు?
ఆయన ఏం ఇబ్బందులు ఉండయండి, ఆయనకి సెక్యూరిటీ ఉంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పక్క స్టేట్లో పోయినా ఎక్కడ పోయినా ఆయన సెక్యూరిటీ ఆయనకు ఉంటుంది, ఆయనకు ఉంది. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఈ జనం వచ్చి అట్లా తిడుతుంటే రపారప ఎవరు నరుకుతారు అక్కడ? ఇక్కడ చూపించారు, ఇక్కడ సత్తెనపల్లి అంతా తిరణాలు చేశారు, వచ్చినప్పుడల్లా ఎవడో కారు కింద పడ్డా లెక్క లేకుండా పోయారు, బోర్డులు పెట్టారు, డ్యాన్సులు వేశారు, చిందులు దొక్కారు, మీ ఇష్టం వచ్చినట్టు చేశారు, కత్తులు కొడవళ్ళతోనే బెదిరించాడు. ఇప్పుడు పక్క రాష్ట్రం కూడా పోయి చేస్తుంటే ఏమనాలి అసలు ఆయన్ని? పక్క రాష్ట్రంలో వాళ్ళు కూడా లా అండ్ ఆర్డర్ లేదు అక్కడ కూడా. ఇక్కడ అసలు మరి వీళ్ళు కూడా ఆయన తొందరగా ఆయన కేసులు త్వరితగతిని పూర్తి చేయండి అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు తిడుతుంటేనే ఇక్కడ ఈయన మాట్లాడతారు, ఇంకా పక్క రాష్ట్రం పోతే వాళ్ళు ఏం మాట్లాడతారండి? నిజంగా జనం అండి అనుకుంటున్నారు మనం పిచ్చోళ్ళం మాట్లాడే వాళ్ళం, వాళ్ళ గురించి మాట్లాడకూడదు అనుకుంటున్నారండి ఎవరి కాళ్ళు. ఈ సోషల్ మీడియాలో మనం మాట్లాడకూడదు, మనం పిచ్చోళ్ళం. ఎందుకంటే చట్టం ఏది కూడా చేయటం. భాస్కర్ రెడ్డి గారి ఆస్తులన్నీ జప్తు చేశారన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అటాచ్మెంట్ ఆయన ఆస్తులన్నీ తీసుకుంటున్నాం అని అన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నిన్నగా మొన్న తెలిస్తేనే మీరు అటాచ్మెంట్ తీసేసుకొని ఆయన్ని జైల్లో పెట్టి బెయిల్ రద్దు చేశారు. జగన్మోహన్ రెడ్డికి అది ఎందుకు వర్తించట్లా చెప్పండి మాకు. వాళ్ళది వచ్చి 6 నెలలు 8 నెలలు ఇవాళ భాస్కర్ రెడ్డి గారి కేసు జరుగుతుంది. 8 నెలల్లోనే ఆయన ఆస్తులు అటాచ్ చేశారు. మరి ఆయనని మళ్ళీ అసలు బయటకు వచ్చి బెయిల్ తీసుకొని వచ్చిన వాళ్ళ బెయిల్ రద్దు చేసి పెట్టారు. ఈ కృష్ణమోహన్ గారి కానీ రెడ్డి గారు వీళ్ళందరూ ధనుంజయ రెడ్డి గారు వీళ్ళని మళ్ళీ తీసుకెళ్లాలన్నారు లోపలికి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వర్తించట్లా అది? అది ఎందుకు? ఆయన ఎమ్మెల్యేనే కదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా. మరి ఆయన ఈయన ఎందుకు వర్తించట్లా ఆయన? కాబట్టి ఐఏఎస్ని ఐపీఎస్ని అరెస్ట్ చేసినప్పుడు లేదు, రాజకీయ నాయకులకి ఎందుకు వర్తించట్లా ఇది?
అంటే దీనికి అంటే శాశ్వత పరిష్కారం ఏం కావాలని అంటారు దీంట్లో?
శాశ్వత పరిష్కారం అండి జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ 10 ఏళ్ల నుంచి తిరిగిన ఏకైక వ్యక్తి ఆయనే. ఎవరికన్నా అవకాశం ఉంటుందా అండి? ఎవరికన్నా అవకాశం ఉంటుందా అట్లా తిరగటానికి? ఎక్కడెక్కడ ఉండి అజయ్ మాల్యాని కూడా లండన్ నుంచి కూడా పిలిపిస్తున్నారు కోర్టులు. వాళ్ళు ఈయన ఎందుకు పిలిపిట్లా? మీరు రాష్ట్రంలో కోర్టులకి ఎందుకు పిలిపిట్లా? ఈ కోర్టులు కాజగా అనుకోవట్లా. మీరు కడపలో ఒక ఎంపీని కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు సిబిఐ వచ్చి. ఇవాళ సిబిఐ సత్వరంగా ఆయన మీద కేసులు కానీ, ఆయన ఈడీ అటాచ్మెంట్ ఈడీ కేసులు కానీ, మరి ఇట్లాంటి కేసులు కానీ ఇవన్నీ చూడాలండి. చూసి ఆయన బెయిల్ అరెస్ట్ చేసి ట్రయల్స్ ఎత్తేనే ఆయన వస్తాడు, అంతేగాని లేకపోతే ఆయన టైం సెట్ చేస్తా అంటే జడ్జీలు ఆయన కోసం చూస్తున్నారు. చదువుకున్న వాళ్ళు మీరు అంత స్థానంలో ఉండి ఆయన కోసం ఎదురు చూడటం అనేది ఇవాళ మరి చట్టం ఎట్లా ఉందో అది రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన విషయం. అది వాళ్ళు చట్టాన్ని చేతిలో తీసుకుని ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ జడ్జీలు కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఇవన్నీ ఆలోచించి మన ఇలువేంట, మనం ఎంతవరకు మన ఇట్లా జనం అంటం ఏంటో చదువుకోని వాళ్ళు కూడా మన ముందుకు వచ్చానని వాళ్ళు మాట్లాడి వాళ్ళ పనులు వాళ్ళు చేయటం ఖచ్చితంగా చేస్తేనే రాష్ట్రంలో తీరు ఉంటుందండి. లేకపోతే ఇట్ట జగన్మోహన్ రెడ్డి గారి టైం సెటిల్ చేసి ఆయన వచ్చినప్పుడు వీళ్ళు ఎదురు చూడటం, వీళ్ళు పోనీ ఆయన వెళ్ళేటప్పుడు అసలు ఎయిర్పోర్ట్లో అంతమంది జనాన్ని పోలీసు ఎందుకు కంట్రోల్ చేయలే? అది అసలు జనం కనపడకుండా చెయ్యాలండి. మీరేంటి రావటం ఏంటి, ఇక్కడ ఎగాతాలు కలిగించటం అని అక్కడ గవర్నమెంట్ ఎందుకు ఊరుకుంది? అక్కడ గవర్నమెంట్ ఊరుకోవటం ఏంటి? అక్కడ డిఐజీ కానీ ఈ స్థాయిలో ఉండాలి, ఇదిగో ముందే చెప్పాలి పలానా ఆయన వస్తున్నాడు తెలిసి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పాలంటే మేము ఎందుకు అంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి అందరికీ తెలుసు. ఆయన ఎక్కడికి వచ్చినా గొడవ సృష్టించడం, ఆయన ఎమ్మట జనాన్ని పెట్టుకోవటం. మీరు అక్కడ ఎందుకు ఆపలేదు, నియంత్రణ ఎందుకు చేయలేదు, ఎయిర్పోర్ట్లో ఎందుకు చేయాలి? అదే ఎవరన్నా ఒక ఆయన వచ్చి మీరు చిన్న గొడవ అక్కడ ఏదన్నా వస్తేనే మీరు హడావుడి చేసి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టారు. అది అలా కోడికత్తి సీను ఊరికి నేను కత్తి తగిలిందంటే తీసుకెళ్ళి ఆయన జైల్లో పెట్టారు. అలాంటి రపారప ఎవరు నరుకుతాడు? ఆడిని తీసుకెళ్ళి మీరు అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చేయొద్దు. అక్కడ ఏంటి ఇట్లాంటి ఏంది రెచ్చగొట్టే మాటలు ఏంది ఏందని వాళ్ళు చేయొద్దండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అండ బాగా ఉందండి ఎవరిదన్నా కానీ. అది ఆయన అండ చూసుకొని ఆయన ఎట్టాగైనా నాది నా చెల్లిద్ది అని చెప్పి ఆయన ఇష్టం వచ్చిన టైం పెడతాం, ఆయన ఇష్టం వచ్చినట్టు చేయటం. ఆయన ట్రయల్స్ కూడా ఇప్పుడు నా 3000 చిల్లర అయిపోయినాయి అంటున్నారు, వాయిదాలు రాకుండా ఉండే వాయిదా
మరి ఆయనకి మరి ఇక్కడ చూస్తే ఆయన నాకు ఇంత ఖర్చు అవుతుంది అంత ఖర్చు అవుతుంది అంటున్నాడు. ఇన్ని రోజులు ఏదైతే ఈడీ అని అటాచ్ చేయమని చెబుతుంది, ఆస్తులు వదలొద్దని చెబుతుంది, ఒక పక్క సిబిఐ కూడా వదలొద్దని చెబుతుంది. ఈయన చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళటానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటారు?
8 లక్షలు
ఈడీ కానీ సిబిఐ కానీ ఎంక్వైరీ చేయాలంటారు?
చెయ్యాలి కదా. 8 లక్షలు అంట ఆయన ఫ్లైట్కి. 8 లక్షలు మీరు చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని నువ్వు అంటే నాకు ఇంత ఖర్చు అవుతుంది, నేను రానని జడ్జీలకి చెప్పటానికండి, ఎంత ఖర్చు అవుతుంది ఎంత రాని ఈ జనం నా ఎమ్మట వస్తారని అవన్నీ ఆయన కావాలని వెళ్ళే ముందు ప్లాన్ వేసుకొని వెళ్ళాడు. చార్జెడ్ ఫ్లైట్లో వెళ్ళకపోతే మామూలు ఎమ్మెల్యే వెళ్ళటం లేదు. ఎంతమంది ఎమ్మెల్యే?
అంటే ఆయన విదేశాలు వెళ్ళేటప్పుడు సాధారణ ఫ్లైట్లో వెళ్తున్నాడు, మరి ఇది వచ్చేప్పటికి ఎందుకని వెళ్ళాడు అంటారు?
అదే మరి ఆయన ఖర్చు ఏమో ఆయనకి పెట్టుకుంటున్నాడు, ఆయన ఖర్చు ఉన్నప్పుడేమో అట్లా. ఇప్పుడు ఇది కావాలని జడ్జీలు చూపించటం ఇంతకంత ఖర్చు అవుతుందని నేను రాలేను, నీకు లోటస్ పాండ్ అనేది ఒకటి ఉంది హైదరాబాద్లో, ఉండు, నువ్వు ఎమ్మెల్యేగా నువ్వేం చేస్తున్నావు ఉండి. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేవే, సీఎం కాదు. నువ్వే అన్నావు సీఎం యాడుంటే అదే రాజధాని అని, కాలంనాడు రాజధాని లేదంటే సీఎం యాడుంటే అదే రాజధాని అన్నావు. ఇప్పుడు ఎమ్మెల్యేగా నువ్వేం చేసేది లేదు, చెందేది లేదు నువ్వు ఆడ. అందుకని ఆడబో, నీకు అవసరమైనప్పుడు కడప ఎమ్మెల్యే కాబట్టి ఆ పులివెందుల పనులు ఉంటే చూసుకొని హైదరాబాదు దాంట్లో ఉండి నువ్వు వాయిదాలో పో. లోటస్ పాండ్ అనే పెద్ద ఇల్లు ఉంది కదా అక్కడ, పైపెచ్చి మీ ఫ్రెండ్స్ ఉండారు అక్కడ హైదరాబాద్ నిండా, మీకు అసలు అక్కడ బిజినెస్లు బోల్డ్ ఉండయి, తెలియదేముంది అందరికీ. మీ ఫ్రెండ్స్ మీ బిజినెస్లు మీరు పుట్టిన కాంచి ఎక్కువ శాతం అక్కడే ఉండారు హైదరాబాద్లోనే. కాబట్టి అక్కడి నుంచే మీరు అక్కడికి వెళ్ళండి, చార్జెడ్ ఫ్లైట్లు గోల తప్పిద్ది, ఈ కారులో మీరు వెళ్ళొచ్చు, కోర్టుకు వెళ్ళి మీ ట్రయల్స్ మీరు చూసుకోవచ్చు.
సరే, ఆ విషయం
నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆయన అదే చేస్తాడండి. ఎందుకంటే ఆయన ఎక్కడుండా ఎక్కడ చేసేది ఏమి లేదు.
ఆ రకంగా కోర్టులు కూడా ఆదేశించాలంటారా?
అవును, కోర్టు కూడా ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన అసలు హైదరాబాద్లో ఉన్నప్పుడు జరిగినాయి కేసులన్నీ. నిజం మాట్లాడితే ఆయన హైదరాబాదు ఆ రాష్ట్రం విడిపోక ముందు జరిగిన కేసులేనండి ఇవన్నీ. నువ్వు ఏ కోర్టుకి పరిధిలో ఉందో ఆ కోర్టు దగ్గరుండి నువ్వు రావాలి. నువ్వు 8 లక్షల ఫ్లైట్లో వచ్చి నాకు 8 లక్షలు అయినాయి అంటే కుదరదు. ఇప్పుడు ఎక్కడో ఉండ మరి ఆయన్ని పిలిపించట్లేదా ఎవరెవరినో? ఇప్పుడు విమానాలు ఆయన విజయ్ మాల్యా గారు కానీ మరి ఇంకొక ఆయన అంత పెద్ద పెద్ద వాళ్ళని ఎక్కడో ఉండ లాక్కొచ్చి పీక్కొస్తే వస్తున్నారు. ఎవరి కేసులు మనకి తెలియదండి. చాలామంది విదేశాల్లో ఉండి కూడా వాళ్ళ కేసులకు వాళ్ళు అటెండ్ అయిపోతున్నారు, మనకి తెలియదు. అవి చాలామంది దేశంలో కేసులు ఉండేవాళ్ళు, దేశం మొత్తం మీద చూస్తే.
అట్టాగే రాష్ట్రంలో నువ్వు సెన్సేషనల్, నువ్వు ఒక హీరో కాబట్టి మరి నేను రాజుగారిని అనుకుంటావు, నువ్వు హీరో అని అనుకుంటే ఇవన్నీ అనుకుంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ గురించి ఎంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏ పరిధిలో నీ కేసులు ఉన్నప్పుడు మీరు ఉండారో అక్కడే ఉండి మీరు అటెండ్ అయితే బాగుంటుంది ట్రయల్స్కి కూడా.